ఏమిటి కంచ గచ్చిబౌలి భూ వివాదం? నాలుగు వందల ఎకరాలు ప్రభుత్వానిదా, హెచ్సియుదా? హైదరాబాద్ సెంట్రల్ యూనివర్సిటీ సమీపంలోని కంచ గచ్చిబౌలి భూముల విషయంలో వివాదం జరుగుతోంది. అసలు ఈ భూమి ఎవరిది? ప్రభుత్వానిదా లేక యూనివర్సిటీదా? తెలంగాణ రాజధాని హైదరాబాద్లో మరోసారి భూముల వివాదం రాజుకుంది. గచ్చిబౌలిలోని హైదరాబాద్ సెంట్రల్ యూనివర్సిటీ పరిధిలోని భూములపై రాజకీయ దుమారం రేగింది. హైదరాబాదు నడిబొడ్డున గల నాలుగు వందల ఎకరాలను అభివృద్ధి చేసి నగర బ్రాండ్ ఇమేజ్ను మరింత పెంచాలని చూస్తున్నామంటోంది ప్రభుత్వం. కాదు కాదు రియల్ ఎస్టేట్ దందా కోసమే పచ్చని చెట్లను తొలగించి వన్యప్రాణులను బలి చేస్తున్నారని ప్రతిపక్షాలు ఆరోపిస్తున్నాయి. అంతేకాదు విద్యార్థి సంఘాలు ఆందోళనలు, పోలీస్ పహారా, అరెస్టులతో HCU అట్టుడుకుతోంది. అసలు ఈ నాలుగు వందల ఎకరాలపై వివాదమేంటి? ఇది ప్రభుత్వానిదా లేక సెంట్రల్ యూనివర్సిటీదా? ఈ భూమిలో అటవీ జంతువులు ఉన్నాయా? ఈ భూమిని ప్రభుత్వం ఏం చేయాలనుకుంటోంది? ప్రతిపక్షాలు, విద్యార్థి సంఘాలు ఎందుకు ఆందోళన వ్యక్తం చేస్తున్నాయి? ఇలా కంచ గచ్చిబౌలి భూ వివాదంపై అనేక ప్రశ్నలు ఉత్పన్నమవుతున్నాయి. కాబట్టి ఈ భూ వివాదం గురించి డీటెయిల్గా తెలుసుకుందాం. HCU భూములపై వివాదం ఏమిటి? హైదరాబాద్లో పంతొమ్మిది వందల డెబ్బై నాలుగులో సెంట్రల్ యూనివర్సిటీని ఏర్పాటు చేశారు. గచ్చిబౌలిలో రెండు వేల మూడు వందల ఎకరాల విస్తీర్ణంలో విద్యా సదుపాయాలతో క్యాంపస్ను ఏర్పాటు చేశారు. యూనివర్సిటీ భవనాలు, ఇతర మౌలిక సదుపాయాల కోసం కొంత భూమిని ఉపయోగించుకొని మిగతా భూమిని అలాగే వదిలేశారు. అయితే కాలక్రమేణా హైదరాబాదు నగరం విస్తరించడం, మరీ ముఖ్యంగా IT రంగం బాగా అభివృద్ధి చెందడంతో గచ్చిబౌలి ప్రాంతం సిటీ మధ్యలోకి వచ్చింది. చుట్టూ భారీ భవనాలు వెలసిన HCU పరిసరాల్లో మాత్రం పచ్చని చెట్లు, అడవి జంతువులతో నిండి ఉంటుంది. నగరం మధ్యలో ఉన్న ఈ పచ్చని చెట్ల కారణంగా హైదరాబాద్ సెంట్రల్ యూనివర్సిటీలో ఆహ్లాదకరమైన వాతావరణం ఉంటుంది. అయితే రెండు వేల నాలుగులో ఉమ్మడి ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం HCU సమీపంలోని సర్వే నెంబర్ ఇరవై ఐదులో గల నాలుగు వందల ఎకరాల భూమిని ఐఎంజీ అకాడమీస్ సంస్థకు కేటాయించింది. క్రీడా వసతుల అభివృద్ధి కోసం ఈ నిర్ణయం తీసుకున్నారు. రెండు వేల నాలుగు జనవరిలోనే నాలుగు వందల ఎకరాల భూ కేటాయింపు ప్రక్రియ పూర్తయింది. కానీ రెండు వేల ఆరు వరకు అంటే రెండేళ్ల పాటు ఈ ప్రాజెక్టులో ఎలాంటి పురోగతి లేదు. దీంతో రెండు వేల ఆరు నవంబర్ ఇరవై ఒకటిన ఈ నాలుగు వందల ఎకరాల భూములను తిరిగి ప్రభుత్వం స్వాధీనం చేసుకుంది. దీంతో ఐఎంజీ సంస్థ కోర్టును ఆశ్రయించింది. గత రెండు దశాబ్దాలుగా నాలుగు వందల ఎకరాల భూమిపై కోర్టులో విచారణ కొనసాగింది. చివరకు రెండు వేల ఇరవై నాలుగు మార్చి ఏడున హైకోర్టు ప్రభుత్వానికి అనుకూలంగా తీర్పిచ్చింది. దీన్ని ఐఎంజీ సంస్థ సుప్రీంకోర్టులో సవాల్ చేయగా అక్కడ కూడా ప్రభుత్వానికి అనుకూలంగా తీర్పు వచ్చింది. ఇలా సుదీర్ఘ న్యాయ పోరాటం తర్వాత దక్కిన ఈ భూమిని పారిశ్రామిక అవసరాల కోసం ఉపయోగించుకోవాలని చూస్తున్న రేవంత్ సర్కార్ టీజీఐఐసి అప్పగిస్తూ ఉత్తర్వులు జారీ చేశారు. అయితే ఓ వివాదం సద్దుమణిగింది అనుకుంటుండగానే ఈ భూములపై మరో వివాదం మొదలైంది. ఈ భూమి సెంట్రల్ యూనివర్సిటీదని విద్యార్థులు ఆందోళనకు దిగారు. అలాగే పర్యావరణాన్ని దెబ్బతీసేలా చెట్లను నరికి అడవి జంతువులను తరిమేసి ఈ భూమిని స్వాధీనం చేసుకుంటున్నారని ప్రతిపక్షాలు ఆరోపిస్తున్నాయి. ఇలా విద్యార్థులు, రాజకీయ పక్షాలు ఈ HCU భూముల కోసం ఆందోళనలు చేపట్టారు.
బీఆర్ఎస్ పదేండ్లు ఉన్నప్పుడు మేము ఆ నాలుగు వందల ఎకరాలకు కంచె వేసి పెట్టి మరీ మేము కోర్టులో కొట్లాడినాం. ఇది యూనివర్సిటీ ల్యాండ్, యూనివర్సిటీకి ఇవ్వాలి, ప్రైవేట్ ఇవ్వడానికి లేదు అని చెప్పి. ఇవాళ తీర్పు వచ్చింది. తీర్పు రాగానే రేవంత్ రెడ్డి గారి గవర్నమెంట్ ఏదైతే ఉందో వాళ్ళు ప్రభుత్వం నడపలేని స్థితిలో ఉన్నారు కాబట్టి వారి దుశ్చర్యల వల్ల, వారి తొందరపాటుతనం వల్ల హైదరాబాద్లో రియల్ ఎస్టేట్ అంతా నాశనం అయిపోయింది కాబట్టి ప్రభుత్వానికి అలా ఆదాయం వస్తలేదు కాబట్టి తెలంగాణ ప్రజల వారసత్వ సొమ్మైనటువంటి ఈ భూమిని అమ్ముకోవాలని చెప్పి వాళ్ళు ప్లాన్ వేయడం జరిగింది.
కంచ గచ్చిబౌలి భూమి ఎవరిది? ప్రభుత్వానిదా, హెచ్సియుదా? హైదరాబాద్ సెంట్రల్ యూనివర్సిటీ సమీపంలోని కంచ గచ్చిబౌలి భూమి తమదంటే తమదని అటు ప్రభుత్వం ఇటు హెచ్సియు అంటున్నాయి. కోర్టులో న్యాయ పోరాటం చేసి మరీ ఈ భూమి తమదని నిరూపించుకున్నామని ప్రభుత్వం చెబుతోంది. రెండు వేల నాలుగులోనే కంచ గచ్చిబౌలిలోని ఐదు వందల ముప్పై నాలుగు ఎకరాలు ఇరవై ఎనిమిది గుంటల భూమిని హెచ్సియు ప్రభుత్వానికి అప్పగించిందని, ఇందుకు సంబంధించి ప్రభుత్వ ఉత్తర్వులు కూడా ఉన్నాయంటున్నారు శేరిలింగంపల్లి రెవెన్యూ అధికారులు. కంచ గచ్చిబౌలి భూములకు బదులుగా హెచ్సియుకి ఇదే శేరిలింగంపల్లి మండలం గోపన్నపల్లిలో సర్వే నెంబర్ ముప్పై ఆరులో నూట తొంభై ఒక్క ఎకరాలకు పైగా భూమి, సర్వే నెంబర్ ముప్పై ఏడులో రెండు వందల ఐదు ఎకరాలకు పైగా భూమిని కేటాయించామని ప్రభుత్వం చెబుతోంది. ఇలా మొత్తంగా మూడు వందల తొంభై ఏడు ఎకరాలు పదహారు గుంటల భూమిని హెచ్సియుకు కేటాయించామని, ఈ ప్రక్రియ కూడా అప్పుడే ముగిసిందని ప్రభుత్వం చెబుతోంది.
అధ్యక్ష, దాదాపుగా ఇరవై ఐదు సంవత్సరాలు అనుకుంటా. ఇరవై ఐదు సంవత్సరాల క్రితం బిల్లీరావు అనే వ్యక్తికి, ఒక ప్రైవేట్ వ్యక్తికి, ప్రైవేట్ సంస్థకు ఆ భూమి కేటాయించారు. ఇరవై ఐదు సంవత్సరాల నుంచి ఏ రోజు కూడా సెంట్రల్ యూనివర్సిటీ దగ్గర భూమి లేదు. తెలంగాణ ఉన్న కంబైన్డ్ రాష్ట్రంలో రెండు వేల ఆరులో ఆనాడు కాంగ్రెస్ పార్టీ రద్దు చేసింది ఆ కేటాయింపు. అక్కడి నుంచి కోర్టు కేసులు జరిగినాయి. రెండు వేల పద్నాలుగులో తెలంగాణ రాష్ట్రం వస్తే రెండు వేల ఇరవై నాలుగు వరకు పది సంవత్సరాలు గత ప్రభుత్వం బిల్లీరావు నుంచి భూమి గుంజుకోలేదు అధ్యక్ష.
నేను వచ్చిన ఎంబడే సుప్రీంకోర్టు వరకు వెళ్ళి కొట్లాడి ఒక ప్రైవేట్కు ఐఎంజీ భారత్ అని ఒక ఫేక్ కంపెనీకి కేటాయించిందని ఆరోపణలు ఎదుర్కొంటున్న భూమిని సుప్రీంకోర్టులో కూడా కేసు గెలిచి ఆ భూమిని వెనక్కి తీసుకొని ఆ భూమిని ఈరోజు మనం అభివృద్ధిలో భాగంగా టీజీఐఐసి కేటాయించి అక్కడ IT కంపెనీలు ఇతర పరిశ్రమలు రావడానికి అవసరమైన లేఅవుట్ చేయండి అని చెప్పి ఈరోజు ఒక అభివృద్ధి కోసము ఒక కాంక్రీట్ ప్రపోజల్తో ముందుకు వస్తే ఈరోజు అక్కడ ఏదో రిజర్వ్ ఫారెస్ట్ ఉన్నట్టు, రిజర్వ్ ఫారెస్ట్లో అత్యంత ఏమంటారు జీవరాశులు ఉన్నట్టు, జింకలు పులులు సింహాలన్నీ అన్నీ ఉన్నాయి అన్నట్టు. జింకలు పులులు సింహాలు లేవు అధ్యక్ష. ఆ చుట్టుముట్టుతో కొన్ని గుంటనక్కలు చేరి ఇట్లా వ్యవహరిస్తున్నాయి అధ్యక్ష. గుంటనక్కలకు గుణపాఠం చెప్తాం అధ్యక్ష. అది hundred percent developed area. We are also going to utilize for development.
అయితే HCU అధికారులు, విద్యార్థులు మాత్రం ఈ భూమి తమదేనని అంటున్నారు. గతంలో తమకు ఈ భూమిని ప్రభుత్వమే కేటాయించిందని, విద్యార్థులకు స్వచ్ఛమైన వాతావరణం అందించేందుకు చెట్లను నరికివేయకుండా అలాగే ఉంచామని, ఇప్పుడు అది పెద్ద అడవిని తలపిస్తోందని అంటున్నారు. జీవ వైవిధ్యాన్ని కాపాడేలా ఉన్న అటవీ వాతావరణాన్ని నాశనం చేయవద్దని, విధ్వంసం చేయరాదని ప్రభుత్వాన్ని కోరుతున్నారు. ఇక ఇప్పటికే ఈ భూములను చదును చేసేందుకు ముమ్మర ఏర్పాట్లు చేశారు. భారీగా జేసీబీలతో పొదలను తొలగించి చదును చేస్తున్నారు. ఈ పనులను అడ్డుకునేందుకు ప్రయత్నించిన HCU విద్యార్థులను పోలీసులు అరెస్టు చేశారు. వారి అరెస్టుకు సంబంధించిన వీడియోలు, ఫోటోలు బయటకు రావడంతో HCU భూములపై వివాదం మరింత పెద్దదయ్యింది. ప్రతిపక్ష బీజేపీ, బీఆర్ఎస్ పార్టీలు కూడా ఈ HCU భూములను రియల్ ఎస్టేట్ కోసం వాడుకోవడం తగదంటూ ఆందోళన చేపట్టాయి. కేంద్ర మంత్రులు కిషన్ రెడ్డి, బండి సంజయ్తో పాటు బీజేపీ ఎంపీలంతా ఈ కంచ గచ్చిబౌలి భూములను కాపాడేలా చర్యలు తీసుకోవాలని కేంద్ర మానవ వనరుల అభివృద్ధి శాఖ మంత్రి ధర్మేంద్ర ప్రధాన్ను కోరారు. ఏడు వందల రకాల ఔషధ మొక్కలు, రెండు వందల ఇరవై రకాల పక్షులు, వివిధ అడవి జంతువులకు నిలయమైన ఈ ప్రాంతం హైదరాబాదు పర్యావరణ పరిరక్షణ సమతుల్యతకు కీలకమని అన్నారు. కాబట్టి ఈ భూమిని కూడా కాంక్రీటు జంగిల్లా మార్చేందుకు రేవంత్ సర్కారు చేపట్టిన చర్యలను అడ్డుకోవాలని కేంద్ర మంత్రిని కోరారు తెలంగాణ బీజేపీ ఎంపీలు.